సొంత వాళ్ళే, మన వాళ్ళే, నా అనుకున్న వారే నిన్ను మోసం చేస్తే ఆ బాధ వర్ణించటం వర్ణాతీతం. నా వాళ్ళు అని నువ్వు దగ్గర తీసిన వాళ్ళే నిన్ను బాధించి, వేడిపించి, మానసికంగా కుంగదీసినప్పుడు, బయట వాళ్ళు మోసం చేస్తే జస్ట్ మనసు బాధగా ఉంటుంది. అదే నా అనుకున్న వాళ్ళు, నా వాళ్ళు, దగ్గర వాళ్ళు మనల్ని మోసం చేస్తే మనసు విరిగిపోతుంది. నా అనుకున్న మన బంధువులే మనల్ని బలహీనపరిచే విధంగా ఉంటారు. అలాంటప్పుడు నువ్వు గట్టిగా, నమ్మకంగా నీ మీద నువ్వు బలం కలిగి ఉండాలి. నీ సంతోషం నీ దగ్గరే ఎత్తుక్కోవాలి. ఎదుటి వాళ్ళలోనూ, మీ బంధువుల్లోనూ, మీ ఫ్రెండ్స్లోనూ నువ్వు ఎప్పుడు నీ సంతోషాన్ని ఎత్తుక్కోవద్దు. సంతోషం అనేది నీలో నుంచి రావాలి, నీ ఆలోచనలో నుంచి రావాలి, నీ మైండ్లో నుంచి రావాలి, నువ్వు చేసే పనిలో నుంచి రావాలి. నీ వ్యక్తిగతంగా నీకు నీవై సంతోషం కలిగి ఉండాలి. అందరూ నా వాళ్ళే అని నమ్మి నువ్వు మోసపోయి నేను బలహీన పడ్డానని చెప్పొద్దు. బంధం అనేది ఒక పరీక్ష. ఒక్కసారి నిన్ను పరీక్షలో వాళ్ళు ఓడించారా, మళ్ళీ ఆ పరీక్షలో పాస్ కావడానికి ఎప్పటికీ ప్రయత్నించొద్దు. బంధం అనేది ఒక బలహీనపరిచే వ్యక్తిగా వాళ్ళు మనల్ని తయారు చేస్తారు. నా వాళ్ళు అని నువ్వు అనుకుంటే వాళ్ళే నిన్ను నట్టేట్లో ముంచుతారు. కాబట్టి జాగ్రత్త.